హాయ్ ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో ఒక నెంబరు ఇదే సమ్ అడిగి, అంటే లాస్ట్ వీడియోలో ఈ సమ్ చేయడం జరిగింది. ఇదే ప్రాసెస్ చెప్పున షార్ట్ కట్ మెథడ్ ఉపయోగించి వేరే సమ్ మోడల్, ఒక చిన్న మోడల్ మారితే కన్ఫ్యూజ్ అయ్యారు తను. దానికి ఎలాగా అనేది నేను ఇప్పుడు చెప్పే ముందు ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏ సబ్జెక్ట్ అయినా మనం ఆడుకోలేము, ఒక్క మ్యాథ్స్ సబ్జెక్ట్తో మాత్రమే ఆడుకోగలం. ఎందుకంటే మ్యాథ్స్లో ఉన్నటువంటి ఫార్ములాస్ అవసరం లేదు, బేసిక్స్ అవసరం లేదు, లేదంటే మనకి అసలు ప్రొసీజర్ కూడా తెలియకుండానే మనం మ్యాథ్స్లో ఆన్సర్ పెట్టచ్చు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఇది, ఎందుకంటే మ్యాథ్స్లో ఎన్ని ట్రిక్స్ ఉపయోగించుకోవచ్చు అంటే, ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సైకిల్ కానీ లేదంటే సంథింగ్ ఏదైనా ఒక మొబైల్ కానీ ఏదైనా సంథింగ్ పార్ట్లు పార్ట్లుగా డివైడ్ చేసి మళ్ళీ పార్ట్లు పార్ట్లుగా అతికిస్తాం. అంటే సైకిల్ ఇప్పుడు ఎగ్జాంపుల్ సైకిల్ని మనం డిస్మాండిల్ చేసేటప్పుడు మళ్ళీ అసెంబ్లీ చేయాలంటే ఫస్ట్ ఒకరు హ్యాండిల్ బిగిస్తారు, ఒకరు టైర్ బిగిస్తారు, అలా సంథింగ్ ఒక్కొక్క పార్ట్ ఎవరికి నచ్చినట్టుగా అలా పార్ట్లు విడదీసి మళ్ళీ అసెంబ్లింగ్ చేస్తాం. ఇదే విధంగా మ్యాథ్స్ని ఎప్పుడు కూడా ఇష్టం వచ్చిన ఫార్ములా తీసుకెళ్ళచ్చండి. అంటే మన బేసిక్స్ రూల్స్ తెలుసుంటే అది ఫాలో అవుతూ ఎలాగైనా ఏ ఫార్ములా అయినా ఉపయోగించుకొని మనం మ్యాథ్స్ చేయొచ్చండి. ఒక్క మ్యాథ్స్ సబ్జెక్ట్ ఒకటి అలాగ అవుతుంది. అంటే ప్రొసీజర్ అవసరం లేదు, మనకి ట్రిక్స్తో యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనకి క్వశ్చన్ని ఏ విధంగా మనం తీసుకెళ్లాలనేది ఇచ్చినటువంటి ఆన్సర్స్ బట్టి కూడా మనం మ్యాథ్స్ చేయొచ్చు. ఒక్క ఆడుకునే సబ్జెక్ట్ ఏదైనా ఉంటే మ్యాథ్స్ ఒకటి అండి, ఇష్టం వచ్చినట్టు ఆడేసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను చూడండి. ఇక్కడ లాస్ట్ వీడియోలో మీకు ఈ సమ్ చెప్పానండి. ఈ సమ్ ఒకసారి ఎందుకు చెప్తున్నా అంటే దీనికి దానికి చిన్న డిఫరెంట్ ఉంది, అది మీరు గమనిస్తారనే ఉద్దేశం ఇది ఒక్కసారి చెప్పడం జరుగుతుంది. Okay friends, 23/67 equal to 1 by A plus 1 by B plus 1 by C plus 1 by D. If A plus B plus C plus D is equal to ఎంత అని అడగడం జరిగింది. అయితే ఇక్కడ మనకి మామూలుగా అయితే ప్రాసెస్ ప్రకారంగా వెళ్తే ఇక్కడ ఏమీ లేదంటే బై పెట్టి 1 పెట్టుకుంటాం. అక్కడ రెండు ఫ్రాక్షన్స్ మధ్య ప్లస్ కానీ మైనస్ కానీ ఏదైనా సమ్ ఉంటే ఎల్సిఎం కట్టాలన్న బేసిక్ రూల్ అది. ఎల్సిఎం కట్టి ఇక్కడ ఎల్సిఎం కట్టి తర్వాత ఇక్కడ వచ్చి తర్వాత ఇక్కడ ఎల్సిఎం కట్టి ఇక్కడ ఎల్సిఎం కట్టి ఇక్కడ ఎల్సిఎంకి వచ్చేసరికి తర్వాత మళ్ళీ ఏ బి సి డి విలువలు కనుక్కునేసరికి చాలా మహాభారతం అంత అవుతుంది. మనకు వద్దు ఏమైనా. డైరెక్ట్గా మనకి ఇలాంటి సమ్ ఇచ్చేటప్పుడు మోడల్ ఒకసారి కంటి చూపుని పరిశీలించేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మోడల్ చూడండి, A plus 1 by B plus 1 by C plus 1 by D. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా అంటే డి ఎక్కడ ఉందో చూడండి. అంటే ఏ బి సి డి విలువలు ఎలా ఉన్నాయో ఒక్కసారి కంటికి చూడండి. చూసిన తర్వాత ఇక్కడికి వద్దాం. ఇక్కడ మనకి ఈ సమ్ముతో మనకు ప్రమేయం లేకుండా ఇచ్చినటువంటి దీని విలువతో తీసుకొని A plus B plus C విలువ మనకు ఎలాగనే చూద్దాం. ఇక్కడ 23/67 ఉంది. ఎప్పుడైనా ఒక భిన్నంలో అంటే ఒక ఫ్రాక్షన్లో న్యూమరేటర్ కానీ డినామినేటర్ కానీ ఉన్నట్లయితే అది న్యూమరేటర్ ఎక్కువ ఉందా డినామినేటర్ ఎక్కువ ఉందా అని మనం ఫస్ట్ చూస్తాం.
చూసిన తర్వాత ఎప్పుడు కూడా మనకి అంటే ఇక్కడ హారాన్ని మాత్రమే మనం డివైజర్గా మనం భావిస్తాం ఎప్పుడు కూడా. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ హారం ఎంత ఉంది? 67. హారంలో ఉంది మాత్రమే, అంటే డినామినేటర్ మాత్రమే మనం ఎప్పుడు కూడా డివైజర్గా మనం తీసుకుంటాము. ఇక్కడ డివిడెండ్గా మనం ఏం తీసుకుంటాము? 23 తీసుకుంటాం, అంటే 23. ఇది బేసిక్ రూల్. తర్వాత మనం ఇక్కడ డివైజరు, డివిడెండ్, తర్వాత మనకి ఏంటి కోషెంట్ వస్తుంది, రిమైండర్ వస్తుంది, అంటే శేషం కూడా వస్తుంది. ఈ విధంగా మనం తీసుకుంటాం. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ డినామినేటర్లో ఎక్కువ ఉంది, అంటే 67 ఎక్కువ ఉంది, ఇక్కడ న్యూమరేటర్లో తక్కువ ఉంది. సో ఇక్కడ మనం ఎప్పుడు కూడా మన బేసిక్ రూల్ ఏంటి? డివైజర్గా అంటే హారం ఏదైతే ఉందో హారం మనం తీసుకొని భాగరిస్తాం. కానీ ఇక్కడ హారం ఎక్కువ ఉందా లేదంటే లవం ఎక్కువ ఉందా అని మనకి సంగతి పక్కన పెట్టండి. అదే న్యూమరేటర్ తీసుకోవాలా డినామినేటర్ తీసుకోవాలా, అంటే లవాన్ని తీసుకోవాలా హారాన్ని తీసుకోవాలా అనేది మనకి కాన్సెప్ట్ పక్కన పెట్టండి. ఇక్కడ ఈ సందర ఇక్కడ మనకి ఏది తక్కువ ఉందో అది మాత్రమే తీసుకోండి. అంటే ఇక్కడ మన 67తో 23ని మనం డివిజన్ చేయలేము. సో మనకి డివిజన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా ఇక్కడ ఏంటి తక్కువ? 23. 23 ఇక్కడ డివైజర్ ప్లేస్లో 23 తీసుకుందాం, డివిడెండ్ ప్లేస్లో 67 తీసుకుందాం. ఇది బేసిక్ రూల్ కాదు అసలు యాక్చువల్గా ఏంటంటే, ఎందుకంటే మనం హారాన్ని మాత్రమే డివైజర్గా మనం తీసుకోవాలి, అప్పుడు లవాన్ని డివిడెండ్గా మనం తీసుకుంటాం. ఇది బేసిక్ రూల్. ఇక్కడ ఏంటంటే మనం షార్ట్ కట్ మెథడ్ కాబట్టి ఇక్కడ ఏ విధంగా మనకి కంఫర్ట్గా, అంటే ఇక్కడ లవంలో కానివ్వండి హారంలో కానివ్వండి, I mean న్యూమరేటర్లో కానివ్వండి డినామినేటర్లో కానివ్వండి, ఏదైతే చిన్న సంఖ్య ఉందో అంటే మనకి బాగా హరించడానికి వీలుగా ఉండేటటువంటి సంఖ్యను మనం తీసుకోండి, అది ఫస్ట్. ఓకేనా? అంటే కొంతమందికి అడుగుతారు కామెంట్ రూపంలో, నన్నే మళ్ళీ నెగిటివ్ కామెంట్ అంటారు, సార్ మీరు హారాన్ని తీసుకోకుండా లవాన్ని తీసుకొని మీరు భాగరిస్తారంటే ఇది ప్రొసీజర్ రాంగ్ కదండి అంటారు. సో అందుకు నేను ఇక్కడ చెప్తున్నాను, ఇక్కడ మనకి ట్రిక్ను ఉపయోగించడం కోసం మనం ఈ విధంగా తీసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ చూడండి, ఓకే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను ఇదే ఎందుకు తీసుకున్నాం అనేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ 23 20 67 తీసుకున్నాం. ఓకే తీసుకున్నాం. ఈ సమ్మను పక్కన పెట్టండి. ఇప్పుడు 23తో మనం డివైడ్ చేయండి. 23తో చేస్తే ఎంత అవుతుంది? 23 తీసుకుంటే ఎక్కువ అవుతుంది, అంటే 2 తీసుకోవాలి. 2 46 7 1 6 ఇస్తే 1 2. ఇప్పుడు ఎప్పుడు కూడా మళ్ళీ ఇక్కడ డివైజర్ ఏముంది? డివైజర్ దీని పక్క రావాలి. డివైజర్ ఎప్పుడు కూడా దీని పక్క రావాలి. అంటే ఇలా తీసుకొని డివైజర్ ఇక్కడ తీసుకురండి, 23. ఓకే, ఇప్పుడు 21లో 23లో 1 టైము 21 2 వచ్చింది. మళ్ళీ దీని పక్కన మళ్ళీ ఈ డివైజర్ని ఇక్కడ తీసుకురండి. 21 ఇక్కడ తీసుకొస్తే మళ్ళీ 2 పదులు, రిమైండర్ ఎంత వచ్చింది? శేషం 1 వచ్చింది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనకి కోషెంట్ ఏదైతే ఉందో ఈ కోషెంట్ కాస్త ఏ అవుతుంది. A is equal to 2. Next B is equal to next quotient, B is equal to 1. తర్వాత next quotient C, C is equal to 10. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఇంకేం లేదు కదా, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడికి వచ్చేయండి. డి ఉంది కాబట్టి ఇక్కడ రండి, అంటే ఇటు నుంచి, అంటే ఫస్ట్ ఇటు నుంచి తీసుకున్నాం కదా, ఇప్పుడు డి ఉంది కాబట్టి ఇది తీసుకోండి, ఇది డి అవుతుంది. సో ఇక్కడ ఈ డివైజర్ డి కాస్త డి అనుకోండి, అంటే ఇక్కడ డి is equal to 2. అంటే ఇందులో కూడా మనం లాజిక్ మనం అంటే మనకున్న చేస్తూ ఉండగా మనం ఆలోచన వస్తుంటది. అంటే ఫస్ట్ ఇక్కడ కోషెంట్లు మొత్తం తీసుకున్నాం ఏ బి సి, తర్వాత కోషెంట్ లేవు కదా, అప్పుడు ఇక్కడికి వస్తాం డివైజర్ దగ్గరికి. అంటే ఇటువైపు నుంచి అలాగే వచ్చాము, తర్వాత ఇటువైపు ఇక్కడికి వచ్చింది, మళ్ళీ డి తర్వాత మళ్ళీ సి, డి తర్వాత ఈ ఉంది అనుకోండి, అప్పుడు ఇక్కడికి వచ్చేయండి. అంటే ఇక్కడ మనకి ఏం అర్థమైంది? ఈ ప్రాసెస్ ఎవరు చెప్పడు, మనం ఆలోచించుకోవాలి. ఈ ప్రాసెస్ ఎక్కడ ఉండవండి. మనం చేయగా ప్రాక్టీస్ చేయగా మ్యాథ్స్ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చండి. అంటే ఫస్ట్ ఇది తీసుకున్నాం, తర్వాత ఇది తీసుకున్నాం, తర్వాత ఇది తీసుకున్నాం, తర్వాత ఇక్కడికి వచ్చాము. అంటే నెక్స్ట్ ఒకవేళ A plus B plus D plus E ఉన్నట్లయితే ఇది అవుతుంది అని నువ్వు భావించాలి. అది ఎక్కడ ఏ బుక్స్లోని ఏ మెటీరియల్స్లో ఉండవు. మనం ఆడుకోగా ఆడుకోగా ప్రాక్టీస్ చేయగా చేయగా ఆటోమేటిక్గా తెలుస్తుంది. మనం ఆలోచించగలిగే శక్తి మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించండి. ఏదైనా కొత్తగా, నేను ఏదైనా లాజిక్స్ కోడ్స్ లేదంటే సంథింగ్ డిఫరెంట్ వే ఏదైనా గుర్తింపు కావాలి అంటే నీకు సమాజంలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, లేదంటే ఎడ్యుకేషన్లో కానివ్వండి, జాబ్ పర్పస్ కానివ్వండి, ఏదైనా డిఫరెంట్ వేలో నువ్వు ఆలోచించినట్లయితే సక్సెస్ నీదే. ఓకే, భయం అనే దాన్ని ముందు వదిలేసేయండి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ A plus B plus C plus D అన్నాడు, అంటే ఇది ప్లస్ ఇది ప్లస్ ఇది ప్లస్ ఇది ఎంతైంది? 15. టోటల్ 15 విలువ. ఇది లాస్ట్ వీడియోలో మనం చెప్పాం. ఇప్పుడు తనకు వచ్చేటువంటి డౌట్ ఇదే మోడల్లో చిన్నది ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ లో డి ఎక్కడైతే ఉందో ఈ డి కాస్త ఇక్కడ న్యూమరేటర్ గా మారింది, ఇక్కడ ఒక సంఖ్య విలువ మారింది. దాన్ని బట్టి మనం ఏ విధంగా చెయ్యాలి అని ఇప్పుడు మనం కొత్తగా ప్రాక్టీస్ చేసి నేర్చుకుందామండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఆ మోడల్ చెప్తాను చూడండి. మన గ్రూప్ లో సభ్యురాలో సభ్యుడో సమ్మన్ తను అడిగారు, ఇదే మోడల్లో ఇక్కడ డి ప్లేస్ లో డి ఇక్కడ కాకుండా ఇక్కడికి వచ్చిందండి. చూడండి, ఇదే మోడల్లో ఈ డి ప్లేస్ లో ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ వేసి నేను చూపిస్తాను క్లియర్ గా మీకు అర్థమైనట్టుగా, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్ లో సభ్యులు అయినటువంటి సమ్వన్ పర్సన్ అడిగిన క్వశ్చన్ అండి ఇది. ఇక్కడ మ్యాథ్స్ ని అనేక రకాలుగా ఆట ఆడుకుంటూ సింపుల్ గా సరదాగా ఏదో పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ కూడా ఆస్వాదిస్తూ మ్యాథ్స్ ని మనం ఫీల్ అయితే ఏదైనా ఈజీ అండి. ఒకసారి చూడండి, అంటే మనం బండగా మనం మ్యాథ్స్ చేయకండి ఎప్పుడు కూడా, దాన్ని ఆలోచిస్తూ ఆ ప్రొసీజర్ ఎలా మారుతుంది, ఏమవుతుంది, ఏం చేంజ్ అవుతుంది, ఇక్కడ ఏం వచ్చింది, ఏం మారింది, ఈ మోడల్కి ఆ మోడల్కి ఏంటి డిఫరెంట్ ఆలోచించండి ఫస్ట్. ఓకే, ఫస్ట్ ఇందాక సేమ్ మోడల్ మనం చూసుకున్నాం. ఇక్కడ A plus 1 by B plus 1 by C plus, ఇందాక ఎలా ఉన్నదండి, డి ఇక్కడ ఉన్నది, ఇప్పుడు డి న్యూమరేటర్ ప్లేస్ లో వచ్చింది, అంటే లాభం ప్లేస్ లోకి వచ్చింది. ఇక్కడ 3 వచ్చింది నెంబర్ విలువ. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇది ఒక్కటే విలువ చేంజ్ అయ్యింది. ఈ విలువ చేంజ్ అయినప్పుడు మనం ప్రాసెస్ మొత్తం ఒకటే చేసుకొని ఈ విలువ దగ్గర ఎలా అప్లై చేయాలి అనేది మనం తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఎక్కడ కూడా ఈ సమ్ ఎక్కడ కావాలంటే ఉండవు, మ్యాథ్స్లో కానీ మెటీరియల్లో కానీ ఎక్కడ కూడా దొరకవండి. మనం ఆలోచించుకోవాలి అంతే. మ్యాథ్స్ని ఆన్సర్ ఇక్కడ ఆన్సర్లు కూడా ఎందుకు పెట్టాను అంటే ఈ ఆన్సర్స్ బట్టి కూడా ఈ ఆన్సర్ ఈ క్వశ్చన్ మనం చేసేవచ్చండి, ఆలోచించవచ్చు ఈజీగా. అది ఎలాగ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందాక మన ప్రాసెస్ మనం చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా మనకి డినామినేటర్లో విలువ తక్కువ ఉంది, అంటే 72 కన్నా 20 తక్కువ ఉంది. ఓకే, డైరెక్ట్గా మనం తీసుకుందాం. ఏదైనా తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనకి తక్కువ ఏదైతే నెంబరో అది తీసుకోవాలి. 25 తీసుకున్నాం, బ్రాకెట్ 72. ఓకే, మనం ఇందాక ప్రాసెస్ ఏంటి, ఇది డివిజన్ చేయండి. 20 3 అయితే ఎక్కువ అయిపోతుంది, అంటే 75 ఎక్కువ అవుతుంది కాబట్టి మనం లో తీసుకోవాలి, అంటే 2 టైమ్స్ తీసుకున్నాం, అంటే 50 2 2 22. మళ్ళీ ఇప్పుడు డివైజర్ కాస్త ఇక్కడికి వస్తుంది, అంటే 25 ఇక్కడికి వచ్చాం. 21 వన్స్ 22 ఎంత వచ్చింది, 3. తర్వాత మళ్ళీ డివైజర్ కాస్త ఇక్కడ రావాలి, 22 3 sevens 21, remainder 1 అంటే శేషం 1 వచ్చింది. ఇప్పుడు మనం ఇందాక మనం ప్రాసెస్ తీసుకున్నట్టయితే ఇది ఏ is equal to ఇది తీసుకున్నాం, బి తీసుకున్నాం, సి తీసుకున్నాం. ఇక్కడ డి ఇది కదా. ఇప్పుడు మనకి చూద్దాం, ఇక్కడ డి విలువ ఎంత వచ్చిందండి, 3 వచ్చింది. ఇక్కడ 3 వచ్చింది కదా మనకి. ఇక్కడ మనకి ఏంటి సార్, మన డి ఇక్కడ 3 వచ్చింది. మరి ఇప్పుడు సమ్మ చూసుకుంటే ఇక్కడ 2 + 1 ఎంత అండి, 3. 3 + 7 3 + 7 ఎంత అంట? 10. 10 + 3 ఎంత వచ్చింది? 13 వచ్చింది. ఇక్కడ 13 ఏంటి? ఇక్కడ రెట్టింపు అన్నాడు. అంటే A plus B plus C D అంటే రెట్టింపు అన్నాడు. అంటే 13కి రెట్టింపు ఎంత? 26. ఇక్కడ ఆన్సర్ లేదు, అంటే ప్రాసెస్ తప్పు అని అర్థమైంది కదా. ఓకే, ఇప్పుడు మనం అబ్జర్వ్ మీరు ఏంటి అబ్జర్వ్ చేశారు ఇందులో? ఇక్కడ 13 వచ్చింది మన టోటల్, అంటే A plus B plus C అలాగే డి తీసుకున్నాం, 13 వచ్చింది. 13కి రెట్టింపు అన్నాడు, రెట్టింపు అంటే 26. ఇక్కడ ఆన్సర్లో లేదు, రాంగ్ ప్రాసెస్. అయితే ఇక్కడ మనం బాగా డెప్త్గా ఇక్కడ చూస్తే మీకు ఏదన్నా చిన్న డిఫరెంట్గా ఏమైనా కనిపించిందా ఇందాల సమ్కి ఇప్పుడు సమ్కి? ఇందాల సమ్ ఇక్కడ ఏ బిసి డి ఇక్కడ ఉంది, ఇక్కడ డి కాస్త ఇక్కడికి వచ్చింది. అంటే అదే ఇక్కడ డి ఎంత వచ్చింది? ఇక్కడ 3 వచ్చింది. అంటే మనకి ఎంత వస్తే సరిపోతుంది చూడండి ఒకసారి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, 2 + 1 7, ఇక్కడ ఏముంది విలువ? 26 వచ్చింది. అంటే 26 రాంగ్ ఆన్సర్. అయితే మనకి ఇంకో చూడండి, 2 + 1 ఇక్కడ చూడండి, మనకి వీటితో అనవసరం, లెక్కతో నాకు అనవసరం అండి. 2 1 3, 3 + 7 10, 10 + 1 11. అంటే డి విలువ ఇది తీసుకున్నాం అనుకుందాం. అనుకున్నట్లయితే అప్పుడు ఎంత అయింది? 11 అయింది. 11 అంటే రెట్టింపు ఎంత? 22. అంటే ఇది ఓకే, ఇది రైట్ అయ్యే అవకాశం ఉంది. అంటే డి ఇక్కడ ఇదే తీసుకోవచ్చా ఆలోచించండి. నెక్స్ట్ ఇంకో చూడండి, ఇక్కడ 11 అనేది, ఇక్కడ 11 ఎందుకు ఇచ్చాడు? మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చాడు. చూసారు, ఎప్పుడు కూడా నాలుగిట్లో రెండే కన్ఫ్యూజ్ చేస్తాడు. నేను లాస్ట్ వీడియో కూడా నేను చెప్పాను, నాలుగిట్లో రెండు మాత్రమే కన్ఫ్యూజ్ చేస్తాడు. అంటే 11 22 అని మనం కన్ఫ్యూజ్ చేస్తాడు ఇక్కడ. ఎందుకంటే టోటల్ చాలా మంది టోటల్ కౌంట్ చేసి A plus B plus C D కదా, ఓకే 11 అని టక్కా మనం పెట్టేసి వెళ్ళిపోతారు. 11 కనిపించింది కదా 11 పెట్టేసి వెళ్ళిపోతారు. కానీ అక్కడ రెట్టింపు అనేది కూడా మళ్ళీ ఆలోచించరు. సో రెట్టింపు ఎంత? 11 రెట్టింపు 22 రావాలి. సో ఇక్కడ మనం ఎలా తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇది మారింది కాబట్టి ఇక్కడ డి ఎంత అండి? 3 కదా. అంటే డి ప్లేస్ లో 3 కాబట్టి ఇక్కడ డి ప్లేస్ లో 3 ప్రతిక్షేపించండి. ఓకే, ఇప్పుడు అర్థమైందా సార్ మేడం మన వాట్సాప్ లో ఉన్న సభ్యులు? ఇక్కడ ఏ బిసిడి కలిపితే 13 వస్తుంది కదండి, రాంగ్ అవుతుంది కదా, అక్కడ లేదు ఆన్సర్. సో ఇక్కడ మనకి ఇక్కడ డి ఇక్కడ ఏమొచ్చింది? ఇక్కడ డి అని ఉంది కదండి. ఇక్కడ డి ప్లేస్ లో ఎంత వచ్చింది? 3 వచ్చింది. కాబట్టి ఇక్కడ డి ప్లేస్ లో 3ని ప్రతిక్షేపించండి. అప్పుడు 1. ఇప్పుడు ఎంత అయిందండి? D is equal to 1. ఇప్పుడు A is equal to 2, B is equal to 1, C is equal to 7, D is equal to 1. అంటే ఇక్కడ 3 ప్లేస్ లో ఇక్కడ డి బై 3 ఉంది కాబట్టి ఇక్కడ డి ప్లేస్ లో 3 ప్రతిక్షేపించి ఇక 3 వన్స్ 3 కాబట్టి 1, అంటే D is equal to 1. ఈ విధంగా మన అంటే రకరకాలుగా అక్కడ మ్యాథ్స్ ప్రతి సందర్భంలో నేను ఉంటాననే కాదండి, మనం స్వతహాగా ఆలోచించాలి. మ్యాథ్స్ని అల్లాడుకోవచ్చు, ఆన్సర్ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకున్నా ఇక్కడ ఇది రాంగ్ ప్రాసెస్ అనుకుందాం, ఎగ్జామ్లో డి ఇదే తీసుకుందాం అనుకుందాం, అది రాంగ్ ప్రాసెసే అయినప్పటికీ కూడా మనం తీసుకోవచ్చు. ఎందువల్ల? ప్రాసెస్ అది కాదు, కానీ ఇచ్చేటువంటి ఆన్సర్ బట్టి కూడా మనం లెక్కలు చేయాలి, తప్పదు. అప్పుడు ఇక్కడ మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ డి ప్లేస్లో మనం 3 ఉంది కాబట్టి 3ని ప్రతిక్షేపించి 3 1s 3 కాబట్టి ఇక్కడ డి ఈజ్వల్ టు 1 వచ్చింది అని మనం అనుకున్నాం. ఇక్కడ విలువ మారితే మళ్ళీ ఇంకేదైనా అక్కడ విలువలు బట్టి ఆన్సర్ బట్టి మ్యాథ్స్ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చండి. ఇంతే మ్యాథ్స్ చాలా ఈజీ. అంటే ఆలోచించగలగాలి. అక్కడ మనం లెక్క చేసేటప్పుడు ఒక ఏదైనా సమ్ మోడల్ కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ ఏం లేదు. ఇందాక సమ్కి ఇప్పుడు ఏం చేసాడు, డి కాస్త ఇక్కడ తీసి ఇక్కడ పెట్టి కన్ఫ్యూజ్ చేశాడు అంతే. అంటే నేను ఆడు కన్ఫ్యూజ్ చేస్తే నేను కన్ఫ్యూజ్ అవ్వను, ఆడు ఎంత కన్ఫ్యూజ్ చేసినా నేను కన్ఫ్యూజ్ చేయడానికి నేను రెడీగా ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ABCD ఇక్కడ తీసుకో ప్రాసెస్ రాంగ్, కానీ ఆడు కన్ఫ్యూజ్ చేసినా నేను కన్ఫ్యూజ్ అవ్వను, నేనే ఆడు కన్ఫ్యూజ్ చేస్తాను. అలా ఉండాలి మనం మ్యాథ్స్ చేసేటప్పుడు. సో ఇక్కడ మనకి అప్పుడు మనకి ఏంటి ఆన్సర్స్ బట్టి మనం చూసుకుంటాం. 13 అయ్యింది, 13కి రెట్టింపు 26, 13 లేదు 26 లేదు కాబట్టి ఈ రెండు రాంగ్ తీసేయండి, ఈ రెండు రాంగ్ తీసేయండి. మనకు నాకు కూర్చుని వద్దు, ఆన్సర్ వద్దు, ఏమొద్దండి. ఇక్కడ నేను ఇవి మాత్రమే నేను చూశాను. అప్పుడు 26 27 లేదు, సంబంధం లేదు, తీసేయండి. ఇక్కడ 11 22 రెట్టింపు అన్నాడు కాబట్టి ఎప్పుడు కూడా 11కి రెట్టింపు, ఇక్కడ 11కి రెట్టింపు ఏమైనా వచ్చిందా అంటే ఇప్పుడు 11 ఎందుకు అవుతుందండి? 11 ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు రెట్టింపు అన్నాడండి. ఎగ్జాంపుల్ 3కి రెట్టింపు ఎంత? 6 అవుతుంది. 5కి రెట్టింపు ఎంత? 10 అవుతుంది. లేదంటే పోనీ ఇక్కడ బేస్ సంఖ్య తీసుకోండి, 2 తీసుకోండి, రెట్టింపు ఎంత అండి? 4. లేదంటే 7 తీసుకోండి, 14. అంటే ఏదైనా రెట్టింపు అన్నాడు కాబట్టి ఇక్కడ మనకు ఒక లాజిక్ అబ్జర్వ్ చేశారా చూడండి, ఎన్ని విధాలుగా మనకు మ్యాథ్స్ చేయొచ్చు. ఇక్కడ రెట్టింపు అన్నాడు, ఏదైనా ఒక సంఖ్యను తీసుకొని రెట్టింపు అంటే అది బేస్ సంఖ్య వస్తుందా? వస్తుందా? ఒకసారి ఆలోచించండి. అందులో అది కూడా లాజిక్ ఆలోచించండి. ఇప్పుడు 11 కరెక్టేనేమో, టోటల్ కౌంట్ చేశారు కదా, A plus B plus D, ఆ 11 కరెక్టేనేమో అని డౌట్ వచ్చింది అనుకోండి. ఇక్కడ రెట్టింపు అన్నాడు కదా, ఏదైనా ఒక సంఖ్యను తీసుకొని రెట్టింపు అంటే ఆ నెంబర్కి అంత నెంబర్ కలపడం, కలిపితే ఏమవుతుంది? అది సరి సంఖ్య అవుతుంది, కానీ బేస్ సంఖ్య ఎలా అవుతుందండి? ఆ ఒక్క లాజిక్ అబ్జర్వ్ చేయలేదా? సో ఇక్కడ 11 రెట్టింపు అన్నాడు, ఇది సరి సంఖ్య బేస్ సంఖ్య? ఇది బేస్ సంఖ్య. మరి ఇది ఎందుకు అవుతుంది 11? చాలా మంది total count A plus B plus C equal to 11 అని పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక్కడ లాజిక్ అబ్జర్వ్ చేశారా అంటే ఇక్కడ ఇది బేస్ సంఖ్య కాబట్టి ఇది ఎట్టి బస్సులో అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే రెట్టింపు అన్నాడంటే నువ్వు ఏ సంఖ్యకైనా రెట్టింపు అన్నావంటే ఆ సంఖ్య అదే సంఖ్య కలుపుతున్నాం కాబట్టి సరి సంఖ్యే వస్తుంది తప్ప బేస్ సంఖ్య రాదు. ఆ లాజిక్ అర్థం చేసుకోవచ్చు మనం. అంటే మ్యాథ్స్ ని ఇష్టం వచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకుంటూ ఆడుకోవచ్చండి. ఒకే ఒక్క మ్యాథ్స్ సబ్జెక్ట్ ఒక్కటే, ఒక్కటి నువ్వు ఆలోచన, నీ ఆలోచన ఒక్కటి ఆలోచించు. ఆ సమ్కి ఈ సమ్కి ఏంటి తేడా వస్తుంది? మనం ఆన్సర్స్ బట్టి కూడా మ్యాథ్స్ మార్చేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చిన ఫార్ములాను ఉపయోగించుకోవచ్చు అండి. ఏ ఫార్ములా చేసుకోవచ్చు. ఈ ఫార్ములా తీసుకెళ్లి త్రికోణమితిలో కూడా అప్లై చేయమంటే అప్లై చేసేస్తాను నేను దర్జాగా, ఏ పర్లా. త్రికోణమితిలో ఉన్నటువంటి ఇప్పుడు sine square plus cos square is 1 is అది తీసుకొచ్చే వన్ ప్లేస్ లో సైన్ స్క్వేర్ కాస్ స్క్వేర్ కూడా ప్రతిక్షేపించేయచ్చు. ఏదైనా మ్యాథ్స్ బేసిక్ రూల్స్ ఫాలో అవుతూ మనకి అనేక విధాలుగా మ్యాథ్స్ చేసుకోవచ్చు. ఒక్క మ్యాథ్స్ సబ్జెక్ట్ ఒకటే. ఇప్పుడు ఎగ్జామ్ లో ఫిజిక్స్, కెమిస్ట్రీ లేదా సంథింగ్ ఏదో ఏంటంటే ఆన్సర్ ఏదంటే ఫలానా అది మాత్రమే చెప్పగలం. ఈ ఆన్సర్ని అలా కాదు, మనకి ఇక్కడ ప్రొసీజర్ చెప్పొచ్చు, ట్రిక్స్ చెప్పొచ్చు, కోడ్తో చెప్పొచ్చు, షార్ట్ కట్లు చెప్పొచ్చు, ఆన్సర్ బట్టి కూడా చెప్పొచ్చు. ఆన్సర్ బట్టి ఇందులో ఏముందండి, ఇక్కడ రెట్టింపు అన్నాడండి. ఈ రెండు ఇప్పుడు ఇక్కడ చూడండి, నాకు ఇది అంతా వద్దండి, నాకు మ్యాథ్స్ చేయనండి, నాకు అనవసరం అండి, నాకు వద్దు. ఇక్కడ ఇది అసలు బేసిక్ రూల్ ఏంటి, ఇది ఎల్సిఎం కట్టి ఇవన్నీ చేయాలి. తర్వాత ఇక్కడికి వస్తే ఇది షార్ట్ కట్ ట్రిక్ చెప్పాను, అది కూడా నాకు వద్దండి. ఇంత సమయం నాకు ఎందుకండి, ఇది కూడా వేస్ట్ అండి. ఎందుకంటే A plus B plus C plus D is equal to రెట్టింపు అన్నాడు. రెట్టింపు అంటే ఏదైనా ఒక సంఖ్య తీసుకుంటే సంఖ్యకి అదే సంఖ్య కలిపితే సరి సంఖ్య అవుతుంది. That is called even number అవుతుంది. ఓకే, ఈవెన్ నెంబర్ అవ్వాలంటే ఇందులో ఈవెన్ నెంబర్ ఏముందండి? ఏ ఒక్కటే ఉందండి. పెన్ ఎందుకంటే, పేపర్ ఎందుకంటే, ఇది ఎందుకంటే కంటి సెకండ్ ఇలా అరచూపులో 22 అని పెడతాను నేను. ఎందుకంటే ఇక్కడ నాకు అనవసరం, కూర్చుని అనవసరం, ఇదేం అనవసరం, ప్రాసెస్ అనవసరం, ట్రిక్స్ అనవసరం, ఇవేమి లాజిక్స్ అనవసరం, ఫార్ములాస్ అనవసరం, నాకు ఏది వద్దు. ఇందులో రెట్టింపు అన్నాడు. ఒక సంఖ్య తీసుకొని దానికి రెట్టింపు అంటే ఖచ్చితంగా ఈవెన్ నెంబర్ అంటే సరి సంఖ్య రావాలి. ఇందులో సరి సంఖ్య ఏముంది? ఇది బేస్ సంఖ్య అంటే ఆడ్ నెంబర్, ఇది ఆడ్ నెంబర్, ఇది ఆడ్ నెంబర్, ఇది ఒక్కటే ఈవెన్ నెంబర్. ఇంక ఇదంతా అనవసరం అండి, జీరో, నాకు వద్దు, సమ్మొద్దు నాకు. అనేక రకాలుగా ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచిస్తే విజయం మీదే. నేను ఎప్పుడూ చెప్తా, చాలా వరకు సిలబస్ చెప్పేటప్పుడు కూడా, నేను సబ్జెక్ట్ చెప్పేటప్పుడు కూడా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకండి. ఎగ్జాంపుల్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఎక్స్పీరియన్స్ టీచర్ అయినా అప్పట్లో టీచింగ్ సాధించిన వాళ్ళందరూ కూడా ఇచ్చే మొట్టమొదటి సజెషన్ ఏదైనా అకాడమీ బుక్స్ ని ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. అకాడమీ బుక్స్ తర్వాత మిగిలినవి ఏంటంటే సైకాలజీ కానీ పై సబ్జెక్ట్ కానీ సంథింగ్ అలాగా చూసుకోండి. అకాడమీ సిలబస్ కూడా చదవడానికి చాలా కష్టంగా ఉందంటున్నారు, కానీ ఒక example third class, fourth class, fifth class ఒక సైన్స్ బుక్ తీసుకోండి, లేదంటే సోషల్ బుక్ తీసుకోండి, అది హాఫ్ అన్ అవర్ లో ఫుల్ఫిల్ చేసేయాలి. అరగంట చాలు చదవడానికి. ఎందుకంటే ఒక నవల చదివేటప్పుడు చదువుకుని వెళ్ళిపోతాం, అందులో ఉన్నటువంటి పాత్రలు, పేర్లు, ఆ యొక్క పేర్లు, అందులో ఉన్నటువంటి పిన్ కోడ్లు ఇవేమయ్యా మనం ఏం గుర్తుపెట్టుకోము. ఓన్లీ నవల కంటికి పరిచయం చేస్తాం. అదే విధంగా కంటికి పరిచయం చేయడం వల్ల ఒక అరగంటలో ఒక బుక్ చదవండి, ఆ బుక్ మొత్తం లాస్ట్ పేజ్ వరకు చూసేయండి, అర్థమైందా లేదా వదిలేయండి, మర్చిపోండి.
కంటి పరిచయం చేయడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే మనకి ఎగ్జామ్ హాల్లో ఆ క్వశ్చన్ చూసినట్టు ఇది ఎక్కడో చూసేమన్న భావన కలుగుతుంది. అరగంటలో ఒక బుక్ కంప్లీట్ చేయొచ్చు. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు బుక్స్ కంప్లీట్ చేయాలంటే నన్ను అడిగితే మహా అయితే ఒక 2 రోజులు 3 రోజులు చాలండి. నిజం చెప్తున్నా. కంటికి పరిచయం చేయండి. కంటి పరిచయం అంటే బుక్ మొత్తం చదివిస్తాం, అందులో మొత్తం అన్ని చెప్పగలరంటే మీరు అడిగితే నాకు క్వశ్చన్ చెప్పలేను, కానీ అందులో ఏ క్వశ్చన్ చెప్పగలను. ఎందుకంటే క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది, ఈ రెండింటిని మ్యాచ్ చేస్తాను అంతే, that's it. ఎందుకంటే కంటి పరిచయం వల్ల అది తక్కువ సమయాల్లో అలా వినియోగించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ లాజిక్ అర్థమైందని భావిస్తాను. అంటే మ్యాథ్స్ని ఇష్టం వచ్చినట్టు ఆట ఆడుకోవచ్చు అండి, మన ఇష్టం అండి, ఏ విధంగా ఆడుకోవచ్చు. చూసారా, ట్రిక్స్ లాజిక్స్ ఇవన్నీ అవసరం లేకుండా డైరెక్ట్గా ఇది చూసి నేను చెప్పాను ఆన్సర్. అంటే ఆలోచన నీ తోడైతే విజయం ఎప్పుడు మన దగ్గర దగ్గర, మన విజయం కోసం మనం వెళ్ళకూడదండి. విజయం పరిగెట్టుకుని పరిగెట్టుకుని మన దగ్గరకు వచ్చేయాలి. అలా చదవాలి, అలా ప్రిపేర్ అవ్వాలి. కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవ్వండి. కాన్ఫిడెంట్గా మీరు నేనున్నా, అలాగే మీకు ఏం డౌట్స్ ఉన్నా నేను ఉంటాను. ఓకేనా ఫ్రెండ్? ఎక్కువ కాలయాపన చేస్తే మళ్ళీ బోరింగ్ అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో, ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. లింక్లో నన్ను అడిగితే నేను డెఫినెట్గా చెప్తాను. ప్రతి దానికి డిఫరెంట్ వేలో ఆలోచించండి, విజయం మీదే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ బటన్ ఉంది. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి ఏంటి బెనిఫిట్స్ సార్ అని చాలా మంది అడుగుతున్నారు, నాకు ఇండివిజువల్ గా మెసేజ్ చేస్తున్నారు. జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళు ఏ సబ్జెక్ట్ ఏ వీడియో చేయమన్నా first preference is goes to joiners. Okay friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.